సుందరాయ శుభాంగా మంగళాయ మహోజే సింహశైల నివాసాయ శ్రీశృహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మీంద్ర సింహస్వామివారి సన్నిధానంలో ఫాల్గుణ శుద్ధ ద్వాదశి తత్కాల త్రయోదశి శుక్రవారం మఖ నక్షత్రం మార్చి ఇరవై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధన ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సంచరించి సంప్రదాయ వ్యధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం తీవ్ర ప్రమాద సేవకాలం అనంతరం రూపసేవ తుప సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం పురాణం విష్ణుపురాణం క్షేత్రమహాత్మ్యం పరాహపురాణం శ్రీభాష్యం భగవంతు మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతపరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్జనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన శుక్రవార ప్రయుక్తమైనటువంటి తిరువిధి సేవాకాలం తిరువిధి సాయంకాలం ఐదున్నర గంటల ప్రాంతంలో చతుర్భుజ తాయారు సువర్ణమ్మవారి తిరువీధి ఉంటుంది ఐదున్నర గంటల ప్రాంతంలో వేళ తిరువీజ మహోత్సవం భక్తులు గమనించవలసిందిగా మనవి రాత్రి ఏడు నుంచి ఎనిమిదిన్నర వరకు రాత్రి ఆరాధన ఆ రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సుచి సంప్రదాయ వస్త్రధారంతో పరిపెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఉన్నదాంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది